అస్సలాము అలైకుం, నమస్తే అందరికీ. ఈరోజు కువైట్ ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే కువైట్లో ఖానూన్ గడువు వచ్చేసి పెరిగింది. ఈ నెల అంటే జూన్ 30 తేదీ వరకు వచ్చేసి ఖానూన్ గడువు వచ్చేసి పెంచినారు. ఇది మామూలుగా అయితే జూన్ 17వ తేదీన ముగియాల్సి ఉంది. కానీ కొన్ని ప్రత్యేక కారణాల వల్ల అంతర్గత శాఖ మంత్రి వచ్చేసి జూన్ 30 తేదీ వరకు వచ్చేసి వెసులుబాటు కల్పించారు. కాబట్టి ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఈ జూన్ 30 తేదీ వరకు అక్రమ నివాసితులు దేశం విడిచి వెళ్ళడం లేదా వారి జరిమానాలు కట్టేసి అకామాలు వేయించుకోవడం అనేది చేసుకోవాలని చెప్పేసి అధికారులు తెలపడం జరిగింది. అలాగే మంగాఫ్లో బుధవారం అగ్ని ప్రమాదం చనిపోయిన వారి సంఖ్య వచ్చేసి 45కు చేరింది భారతీయుల సంఖ్య. ఈరోజు స్వదేశానికి వచ్చేసి వారి మృతదేహాలు తీసుకెళ్లడం జరిగింది. భారతీయ వైమానిక దళం వచ్చేసి ప్రత్యేక విమానం ఏర్పాటు చేసి ఆ విమానంలో ఈ మృతదేహాలందరినీ తీసుకెళ్లడం జరిగింది. ఈ విషాద సంఘటనలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం వచ్చేసి చాలా శోచనీయం. వీరి పేరు వచ్చేసి లోకనాథం ఒకరు. ఈ లోకనాథం అనేవారు వచ్చేసి ఆ రోజు రాత్రే 1 గంట ప్రాంతంలో కువైట్కి రావడం జరిగింది. వచ్చిన 3 గంటల్లోనే ఈ దురదృష్టకరమైన అగ్ని ప్రమాదంలో మృతి చెందడం చాలా బాధాకరం. ఒకరు లోకనాథం సోంపేట శ్రీకాకుళం, ఇంకొకరు వచ్చేసి మీసాల ఈశ్వరుడు తూర్పుగోదావరి జిల్లా అన్నవరపాడు, ఇంకొకరు సత్యనారాయణ మెల్లోటి ఖండవల్లి. ఈ ముగ్గురు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. వీరు ఈరోజు కంపెనీ కూడా వచ్చేసి నిన్న ఒక్కొక్క ఎవరైతే ఈ అగ్ని ప్రమాదంలో మృతి చెందారో వారందరికీ వచ్చేసి ఒక్కొక్కరికి వచ్చేసి 8 లక్షల రూపాయలు ప్రకటిస్తున్నామని చెప్పేసి, అలాగే వారి కుటుంబ సభ్యులకు తోడుగా ఉంటామని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు తనిఖీలు వచ్చేసి కువైట్లో ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ ఖానూన్ ముగిసిన వెంటనే కువైట్ వ్యాప్తంగా వచ్చేసి తనిఖీలు ముమ్మరం కానున్నాయి. కాబట్టి ఎవరైతే అక్రమ నివాసితులు ఉన్నారో వీరందరూ వచ్చేసి దేశం విడిచి వెళ్ళిపోవడమా లేకుంటే సరిదిద్దుకోవడమా చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అలాగే బిల్డింగుల్లో సర్దాపుల్లో కూడా ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా చెకింగ్ చేస్తున్నారు అధికారులు. ఎవరైతే నిబంధనలు ఉల్లంఘించి సర్దాపులు ఉపయోగిస్తున్నారో వీరందరూ వచ్చేసి జాగ్రత్త పడాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.